Jagan గారి ప్రభుత్వంలో రైతులకు ఏమైనా మంచి జరుగుతుందా?
మంచిగా జరుగుతుందన్న,
మీకేమైనా జరిగిందా మంచి?
మంచిగా జరిగింది. అన్ని వడ్లు కానీ అన్ని ధాన్యం అమ్మేది కానీ రేట్లు కానీ అన్నీ బాగానే పెట్టాడు.
ఏమొచ్చినాయి మీకు రైతు భరోసా కానీ,
అన్నీ బాగానే ఉంది.
నీళ్లు కానీ,
నీళ్ళు కానీ అన్నీ సదుపాయంగా బాగానే ఇచ్చినాడు. అంతా బాగానే ఉంది.
ఏమైనా పంట నష్టం అయితే డబ్బులు కానీ?
పంట నష్టం కానీ రైతు రుణమాఫీ కానీ అంతా బాగా లభ్యమైంది.
ఈ ప్రభుత్వం బాగుందా బాగాలేదా?
ఈ ప్రభుత్వం బాగానే ఉందన్న.
అంటే టీడీపీ వాళ్ళు ఈసారి మాకు ఓటేయండి మేము చేస్తామని రైతులకు ఇస్తామంటున్నారు కదా.
ఇస్తామంటున్నారు, అది తర్వాత ఎట్లా జరుగుతుందో ఏమో తెలియదు. ఈ ప్రభుత్వం వస్తే బాగుంటుంది.
మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
సీఎం జగనే కావాలను.
జగన్ ప్రభుత్వంలో రైతులకు ఏమైనా మంచి జరిగిందా?
మంచిగా జరిగింది,
మీకేమైనా జరిగిందా?
మాకు జరిగింది.
ఏం జరిగింది చెప్పండి ఒకసారి.
మాకు అమ్మఒడి, రైతు రథం, అన్ని, రైతు భరోసా.
అదే రైతు భరోసా కానీ మంచి రేట్ వస్తుందా? గిట్టు రేటు కానీ, మీకైనా పంట నష్టం వస్తే డబ్బులు కానీ?
అంత నష్టమే మనకి రాలా, మనకేం ఇలా.
మరి ఈ ప్రభుత్వం బాగుందా, టీడీపీ ప్రభుత్వం బాగుందా?
ఇంకా ఈ ప్రభుత్వం బాగానే ఉంది,
ఈసారి ఏమైనా మార్పు కోరుకుంటున్నారా?
మార్పే ఉందిలే.
మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
సీఎం అయినే కదా జగన్మోహన్ రెడ్డి.
జగన్ ప్రభుత్వంలో రైతులకు ఏమైనా మంచి జరుగుతుందా?
ప్రతి ఒక్కరికి మంచి జరిగింది. నీళ్లు వాటర్ బ్రహ్మాండంగా వస్తున్నాయి, అందరికీ పండుతుంది. ఎవరో కావాలని వాళ్ళు ఎవరన్నా ఉండి మాకు పండటం లేదు, వాడు నీళ్లు లేవు, ఈ చెరువులో నీళ్ళు లేవు అనేవాళ్ళు వాళ్ళు అంటే అవకాశయాదులు అన్నమాట. అంటే వాళ్ళ ప్రభుత్వం రావాలని వాళ్ళు మాట్లాడతారు. కానీ ఇప్పటి వరకు మటుకు ప్రతి ఒక్కరికి అన్నం తింటున్నాం. కరోనాలో బాగా శుద్ధంగా న్యాయంగా మాకు రోజు ప్రభుత్వం రూపాయి రావాల్సిన ఏదో చెప్పిన మాట ప్రకారం చేశాడు, అన్నం తింటున్నాం.
మంచి రేట్ వస్తుందా ఈ ప్రభుత్వంలో?
మంచి బ్రహ్మాండంగా ఉంది రేటు. రాజశేఖర ప్రభుత్వం ఎట్లా ఉంది అట్నే ఉంది.
నీళ్లు కానీ
నీళ్లు బ్రహ్మాండంగా పుష్కల ఏ క్లాస్గా.
పంటలు పండుతున్నాయా? ఈసారి ఈ ప్రభుత్వం కావాలా, ప్రభుత్వం మారాలా?
మాకు నేను చెప్తేనే మంచోడికి ప్రభుత్వం కావాలా, ఇంకో కాదు మధ్య దాకా ఒకరు ఉంటే బాగుంటుంది, మధ్య నుంచి ఇంకొకరు ఉంటే బాగుంటుంది అనుకుంటారు చూడు, వాళ్ళకి ఏ ప్రభుత్వం కావాలా?
మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి ఉంటే బాగుంటుంది. చంద్రబాబు నాయుడు ఉంటే ఎన్ని చెప్పేసి పథకాలన్నీ ఎవరు చేస్తాడు?
మరి టీడీపీ ప్రభుత్వం వాళ్ళు మేము మాకు ఈసారి ఒకటేయండి మేము చేస్తాం ఇవన్నీ ఇస్తాం అంటున్నారు కదా.
ఇంక శ్రీలంక అన్న వాళ్ళు ఇంక శ్రీలంక కోసం వచ్చి వాళ్ళు చేసేదాన్ని మనం ఏం చేస్తాం? అంతకుముందు శ్రీలంకనే, ఇప్పుడు మీరు ఇచ్చే పని మీరు చేస్తే బాగుంటుంది, వీళ్ళు చేస్తే బాగలేదు. ఇది.
Okay.
Please subscribe dot news.